పులి మేలుకుంది. పులి ఆహారం తినటం లేదు. పులి ఎక్కడికి రావటం లేదు, ఏది చేయటం లేదు. ఒకే ఒక ఆలోచన, పుతిన్. మొన్న జరిగిన మాస్కో దాడిని తర్వాత పుతిన్ చాలా చిన్నాభిన్నమైపోయాడు. కేజీబీలో పనిచేస్తున్నప్పుడు కూడా ఎవరికి దడవని వ్యక్తి మన పుతిన్ ఇంత మౌనంగా ఉన్నాడు అంటే అక్కడ చీమలు కూడా దడదడలాడుతున్నాయి. మరి ఆఫీస్లో పనిచేసే వాళ్ళు, ఆ విదేశాల రాయబారులు అంతా కూడా వణుకుతున్నారు. కాబట్టి ఈ స్టేజ్ని చాలామంది జాగ్రత్తగా గమనించాలి. ప్రత్యేకంగా అమెరికాలో ఉన్న నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాబోయే 2-3 నెలల వరకు ఎక్కడికి బయటికి వెళ్ళకండి. సాధారణంగా సినిమా హాల్స్ కానీ లేకుంటే గుంపులుగా ఉన్న ప్రదేశాలు కానీ వెళ్ళకండి. కొద్ది జాగ్రత్తలు గట్టిగా పాటించండి.